Okay.
అందరికీ నమస్కారం. నా పేరు భీమేశ్వరరావు, ఆదివాసీ మహాసభ సభ్యుడిని. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పెదకోడపల్లి పంచాయతీ పరిధిలో గల గ్రా ఇరవై ఆరు గ్రామాలకు సంబంధించి సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా కుంటుపడిపోయి ఉన్నాయి. నేటికి మరి ఎన్నోసార్లు మరుమర్లు మరి పాల అధికారులకు, ఐటీడీఏ కలెక్టర్ గారి దృష్టికి, పిఓ గారి దృష్టికి అని రెండు వేల పద్దెనిమిది నుంచి ఆదివాసీ మహాసభ ఆధ్వర్యంలో మరి గ్రీవెన్స్ పెట్టడం జరుగుతుంది. కానీ నేటికి ఆ సమస్యలు పరిష్కారం అవ్వడే అవ్వ అవ్వలేదు. ఇప్పటికైనా ప్రతి ఒక్క గ్రామంలో సంబంధించిన మరి సచివాలయ అసిస్టెంట్ ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి సర్వే చేసి ఆ యొక్క గ్రామాలు మరి పరిస్థితి ఏంటో తెలుసుకుని వాటి అన్నిటి కూడా పరిష్కారం అయ్యే విధంగా మరి దృష్టిలో పెట్టి ఈ యొక్క మరి గ్రామ సర్వే చేసి గ్రామ సమస్యలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా పరిష్కారం చేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుచున్నాం.
ఓకే.
నమస్తే అండి. మాది పెదకోడపల్లి పంచాయతీ, పెదబయలు మండలము, తాడేపుట్టు గ్రామము. మా మేము ఎన్నోసార్లు అర్జీలు పెట్టుకున్నా సరే మా మాకు సీసీ రోడ్ అనేది ఏ, మనకు సంబంధించిన అధికారులు వచ్చి ఎప్పుడు కూడా పర్యవేక్షణ చేసి ఆ సమస్యని ఏ, పునరుద్ధరించి చేసి ఆ సమస్యని పరిష్కరించడం అన్నది జరగడం లేదు. కావున ఈసారికైనా మేము ఈ ప్రజావేదికలో ప్రజా అర్జీని పెట్టుకొని ఉన్నాము. కావున ఈ ఈరోజు పెట్టాము. మరి ఆ సమస్యని మరి అధికారులు వచ్చి ఆ, అక్కడ పర్యవేక్షణ చేసి మరి మా సమస్యని మరి
పరిష్కారం చేయాలని.
పరిష్కారం చేస్తారని మేము కోరుచున్నాము. మరి వర్షాకాలం అయితే మా ఊర్లోని చాలా ఇండ్ల లోపల నుంచి ఊటలు తేలిపోయి ఎంతో ఇబ్బందిగా ఉండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అనారోగ్యాలకు పాలయ్యి మరి ఆసుపత్రి పాలవ్వడం జరుగుతుంది. కావున ఈ సమస్యని వెంటనే పరిష్కారము అధికారులు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఆ సమస్యని పరిష్కరిస్తారని మా యొక్క కోరడం జరిగింది.